నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రంజిత్. తెలంగాణ రాష్ట్రంలో ఏ వైపు చూసినా, ఏ గల్లీలో చూసినా, ఏ బస్తీలో చూసినా, సెలబ్రిటీలు ఉండే ఏరియాలో చూసినా, ఎక్కడ చూసినా విశ్వనగరం అంతా డ్రగ్స్తో ఉందా? విశ్వనగరంలో ఏం జరుగుతుంది? హైదరాబాద్ నగరంలో ఏ గల్లీకి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ఒకే మాట, ఒకే ఒక్క మాట, ఎక్కడ చూసినా డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. ఇదే పేరు ప్రస్తుతం సంచలనంగా మారింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చర్యలు తీసుకుంటామని చెప్పింది. కానీ మాటలు మాటల వరకే ఉన్నాయి. ఆ మాటలు కొండలు దాటాయి, కానీ చేతలు ఎక్కడా కనిపించట్లేదు. అవును, నేను చెప్పేది అక్షరాల సత్యం. ఎందుకు అంటే నిన్న మొన్నటి వరకు జరిగిన ఒక చిన్న ఉదాహరణ. షణ్ముఖ్కు సంబంధించి పూర్తిగా మీరు చూశారు. పోలీసులు ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో గంజాయి దొరికింది. ఈ గంజాయి దొరకడం ఎక్కడి నుండి సప్లై అవుతుంది, ఎందుకు వస్తుంది, దానికి ఎందుకు బానిసవుతున్నారు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువత కూడా గంజాయి డ్రగ్స్ వాడకంలో ఎందుకు అలవాటుగా అయిపోయారు? ఎక్కడ చూసినా అనేక రైళ్లు కానీ, లేకపోతే వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి అక్రమంగా గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో హైదరాబాద్కు ఎలా చేరుకుంటున్నాయి? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ కానీ, నిఘా వ్యవస్థ కానీ, రాజకీయ పార్టీల నేతలు కానీ, లేదా అతి కొద్ది మందిలో పెద్దల పేర్లు చెప్పి ఈ విధంగా మాదక ద్రవ్యాలను పూర్తి స్థాయిలో సేవిస్తున్నారా? ఎందుకు ఈ కేసుకు సంబంధించి పదే పదే వింటున్నాం? సినీ ఇండస్ట్రీలో ఇదే మాట కనిపిస్తుంది. సినీ ఇండస్ట్రీలో పనిచేసినప్పుడు కానీ, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన ఏ వ్యక్తులైనా కూడా పదే పదే మాదక ద్రవ్యాల వ్యవహారం వచ్చినప్పుడల్లా వాళ్ళ పేర్లు మాత్రమే బయటికి వస్తున్నాయి. ఇక్కడ సామాన్యుడు, ఉద్యోగస్తుడు, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం, లేకపోతే ఇతరత్ర శాఖలకు సంబంధించిన పనిచేసే వ్యక్తులు ఎవరూ కనిపించట్లేదు. కేవలం సెలబ్రిటీల పేర్లు మాత్రమే ఎందుకు వస్తున్నాయి? సెలబ్రిటీలకు మాదక ద్రవ్యాలకు సంబంధం ఏంటి? వాళ్ళు చేసే వృత్తి ఏంటి? ఎందుకు దీనిని ప్రవృత్తిగా ఎంచుకున్నారా? హైదరాబాద్ అడ్డాగా గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల వ్యవహారం ఏ స్థాయిలో పెరుగుతుంది? ఎందుకు ఈ విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవడం లేదా? ప్రజల ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా? అక్రమాలకు తావిస్తుందా? మరి ఇంత జరిగితే ఎందుకు చోద్యం చేస్తున్నట్లు? షణ్ముఖ్ గాని గతంలో జరిగిన అనేక కేసులకు సంబంధించి విపక్షంలో ఉన్నప్పుడు ఇదే రేవంత్ రెడ్డి పదే పదే చెప్పారు. హైదరాబాద్కు సంబంధించి సినీ ఇండస్ట్రీలలో చాలామంది మంత్రిల అండదండలు ఉన్నాయంటూ కూడా పదే పదే చెప్తూ వచ్చారు. కానీ అది ఏ మేరకు అమలైంది? గతంలో జరిగిన కేసులను పునఃపరిశీలించారా? ఆ కేసులకు సంబంధించి తవ్వితీశారా? మరి ఇప్పుడు కొత్తగా వస్తున్న కేసులు దేనికి సంకేతం? హైదరాబాద్లో హవాలాగా జరుగుతున్న ఈ దందాకు కారణం ఎవరు?
ఏ మంత్రి అండదండలతో జరుగుతుంది? ఏ రాజకీయ నాయకుల హస్తాలతో జరుగుతుంది? ఎందుకు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోలేకపోతున్నారు? రోజుకో చోట కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దల పేర్లే ఎందుకు వస్తున్నాయి? సామాన్యుల పేర్లు ఎక్కడా కనిపించవే? బస్తీలలో అల్లర్లు జరిగిన గంజాయి, గల్లీలలో ఉత్సవాలు జరిగినప్పుడు అల్లర్లు జరిగిన గంజాయి, ఆఖరికి సినీ ఇండస్ట్రీకి సంబంధించి వినోదాన్ని పంచే ఇండస్ట్రీలో కూడా మాదక ద్రవ్యాలే. ఈ డ్రగ్స్ నిర్మూలన తెలంగాణలో ఇక అసాధ్యమేనా? హైదరాబాద్ లాంటి నగరాలలో ఎందుకు నిఘా వేయలేకపోతున్నారు? అర్ధరాత్రి వేలాను వేల రూపాయలు ఖర్చు పెట్టి మరీ డ్రగ్స్ కొంటున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. అందులో నిజం ఎంత, అబద్ధం ఎంత? ఎందుకు తెలంగాణ ప్రజానికానికి వాస్తవాలు చెప్పలేకపోతున్నారు? ఇంత జరుగుతూ ఉంటే యువత ఆరోగ్యం పట్ల, యువత భవిష్యత్తు పట్ల ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఈ నిర్లక్ష్యానికి కారణం ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో లేదా? రాష్ట్ర ప్రభుత్వానికి ఇంత జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్లుగా కూడా కనిపించట్లేదా? ఏం జరగబోతుంది ఈ తెలంగాణ? శ్మశాన వాటికలా మార్చేందుకు సిద్ధమవుతున్నారా? లేకపోతే ప్రజల ప్రాణాన్ని కాపాడి బంగారు భవిష్యత్తును అందించేందుకు సిద్ధమవుతున్నారా? రక్షణ లేని వలయంగా మారిపోయిందా? హైదరాబాద్ లాంటి నగరంలో జరుగుతున్న వింత పోకడలపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చాలామంది నిపుణులు. ఓ పక్కన IT సెక్టార్కు సంబంధించి ఉద్యోగులు కానీ, మరోవైపు నైట్ షిఫ్ట్లు చేసేవారు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇంకోవైపున ఈ వార్త వినగానే మా పిల్లల భవిష్యత్తు ఏందంటూ తల్లిదండ్రులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించి బాధ్యతాయుతంతోని ఈ విషయాన్ని పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఎక్కడికక్కడ కూకటి వేలతో కూల్చివేయాలంటూ కూడా చాలామంది తల్లిదండ్రులు కూడా డిమాండ్ చేస్తున్నారు. రానున్న కాలంలో గంజాయి, డ్రగ్స్, మాదక ద్రవ్యాల వ్యవహారం పెరుగుతూ వెళ్తా ఉంటే రేపు యువత భవిష్యత్ ఏంటి అని కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బీ అలర్ట్, మీరే ఆలోచించండి ఓ తల్లిదండ్రులారా. సమాజమా, దీన్ని కూకటి వేలతో నాశనం చేయకపోతే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇక మీకే వదిలేస్తున్నా.